హాయ్ యూస్, మీరు చూస్తున్నారు satya tech news. ఈరోజు టాపిక్ వచ్చేసి మన SBI అకౌంట్ని వేరే బ్రాంచ్కి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం గూగుల్ బ్రౌజర్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ SBI ఇంటర్నెట్ బ్యాంకింగ్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మనకి first State Bank of India personal banking అని చూడండి, దాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ టు లాగిన్ నొక్కండి ఫ్రెండ్స్. లాగిన్ నొక్కిన తర్వాత అక్కడ యూజర్ని మీ పర్సనల్ బ్యాంకింగ్ అనేది ఇక్కడ లాగిన్ అవ్వండి. నేను నాదైతే లాగిన్ అవుతున్నాను ఫ్రెండ్స్. మీది మీది ఏదైతే పర్సనల్ బ్యాంకో అది అది మాత్రం లాగిన్ అవ్వండి. పాస్వర్డ్ వచ్చేసి కింద క్యాప్చా ఉంది చూడండి ఫ్రెండ్స్. కింద క్యాప్చాని అయితే ఫుల్గా ఎంటర్ చేయండి. కింద ఉన్న క్యాప్చాని క్యాప్చాని ఎంటర్ చేసి మీరు లాగిన్ బటన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీరు మీ ఇంటర్నెట్ బ్యాంకింగ్లోకి లాగిన్ అవుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు పైన ఈ సర్వీస్ అని ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ సర్వీస్ మీద క్లిక్ చేయండి. మీకు ఈ రకంగా ఆప్షన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆప్షన్స్ వచ్చినప్పుడు కింద మీరు ట్రాన్స్ఫర్ సేవింగ్ అకౌంట్ అని ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. లాస్ట్న ఉంటుంది అది ఆప్షన్, ట్రాన్స్ఫర్ సేవింగ్ అకౌంట్ అని ఉంది. దాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు మీ అకౌంట్ నెంబరు, మీ బ్యాంక్ డీటెయిల్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీ అకౌంట్ ఇక్కడ బ్రాంచ్ కోడ్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. బ్రాంచ్ కోడ్ అనేది ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ బ్రాంచ్కి అయితే మారాలనుకుంటున్నారో ఆ బ్రాంచ్ కోడ్ అయితే ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. నేనైతే మామూలుగా నా బ్రాంచ్ నెంబరే కొడుతున్నాను ఫ్రెండ్స్. కొట్టిన తర్వాత ఇక్కడ గెట్ బ్రాంచ్ నేమ్ అని ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆ బ్రాంచ్ నేమ్ మీద క్లిక్ చేస్తే మీ బ్రాంచ్ ఏ ఊరు అన్నది అక్కడ నేమ్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంది చూడండి, దాన్ని సబ్ క్లిక్ చేసి సబ్మిట్ నొక్కండి.
నేనైతే మారాలనుకుంటలేదు ఫ్రెండ్స్. మీరు మారాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేయగానే మిమ్మల్ని ఓటీపీ అని అడుగుద్ది మీ మొబైల్ నెంబరు. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీది ఫైవ్ డేస్ నుంచి సిక్స్ డేస్ లోపు మీ బ్రాంచ్కి అయితే మీ అకౌంట్ అయితే మారుతుంది ఫ్రెండ్స్. ఇది జెన్యున్ ఫ్రెండ్స్, మీరు పక్కాగా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Thank you thank you for watching.